ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం చైత్ర నవరాత్రుల్లో శుద్ధ నవమి నాడు శ్రీరామ నవమి వేడుకలు జరుగుతాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఏప్రిల్ 17వ తేదీన బుధవారం నాడు శ్రీరామ నవమి వచ్చింది. ఉదయ తిథి ప్రకారం పూజ చేసుకోవటానికి శుభముహూర్తం కేవలం 2.5 గంటలు మాత్రమే ఉంది. ఏప్రిల్ 17వ తేదీన ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 గంటల మధ్యలోనే పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఎందుకంటే చైత్ర శుద్ధ నవమి రోజున మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున ఈ 2.5 గంటలు చాలా పవిత్రమైనవి. ఈ అమృత ఘడియల్లో ఇంట్లో పూజ చేసి రామ మంత్రాలు జపిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం వలన ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. రాముల వారి అనుగ్రహం మన ఇంటిపైన ఉంటే ఏ కష్టాలు లేకుండా తరతరాలు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తాయి. కాబట్టి శ్రీరాముని అనుగ్రహం కావాలంటే శ్రీరామ నవమి రోజున శక్తివంతమైన కొన్ని రామ మంత్రాలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జపించాలి. ఇవి అత్యంత శక్తివంతమైనవని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా శ్రీరామనవమి రోజున ఏ మంత్రాలు జపిస్తే ఈ సంవత్సరమంతా మనపై రాముల వారి అనుగ్రహం ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరాముడి కంటే శ్రీరామ అనే నామం చాలా గొప్పదని శాస్త్రం చెబుతుంది. అసలు రాముడితో పుట్టిన రామనామం రాముడి కంటే ఎందుకు అంత గొప్పదని చాలా మందికి సందేహం వస్తుంది. రామ అనే పేరుని వశిష్ఠ మహర్షి పెట్టారు. అందుకే రామనామానికి అంతటి శక్తి ఉంది. వానరసేనంతా సముద్రంపైన రాళ్లతో వారధిని నిర్మించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ రాళ్లపైన రామ అని రాసి నీటిలో వేయడం వల్ల ఆ రాయి పైకి తేలుతూ ఉంది. ఇదంతా చూస్తున్న శ్రీరాముడికి తన పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, కాబట్టి నా పేరును రాళ్లపైన రాయకుండా నేనే వాటిని సముద్రంలోకి వేస్తే సరిపోతుంది కదా అని ఆలోచన వస్తుంది. తనకు వచ్చిన ఆలోచనతో శ్రీరాముడు ఒక రాయి తీసుకుని సముద్రంలోకి విసిరాడు. కాని ఆ రాయి సముద్రంలోనే మునిగిపోయింది. అప్పుడు రాముడు ఆశ్చర్యపోయాడు. ఇలా ఎందుకు జరిగిందని శ్రీరాముడు హనుమంతుడిని అడిగాడు. అప్పుడు హనుమంతుడు రాముడితో ఇలా చెప్తాడు. రామ అనే మంత్రం రాసిన రాళ్లే పైకి తేలుతాయి స్వామి. మీరు వేసిన రాయిపై రామనామం లేదు కదా, అందుకే ఆ రాయి మునిగిపోయిందని హనుమంతుడు రాముడికి వివరించాడు. అప్పుడు రాముడు రామనామం ఎంతో బలమైనది, శక్తివంతమైనది, విశిష్టమైనదని అని భావించడం మొదలుపెట్టారు. ఈ కథ వల్లే మనకి అర్థమవుతుంది కదా రామనామానికి ఎంత శక్తి ఉంటుందో అని. రామ అని 3 సార్లు జపం చేస్తే చాలు, విష్ణు సహస్రనామం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. మీకు ఏ కష్టం వచ్చినా, ఏది అడ్డంకిగా వచ్చినా శ్రీరామ అని 3 సార్లు పలికితే చాలు, మీకున్న కష్టాలు, అడ్డంకులన్నీ వెంటనే తొలగిపోతాయట. రామనామం మనల్ని కాపాడుతుంది. శ్రీరామ నవమి రోజున శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి రాముని ఆశీర్వాదం వల్ల పూర్తి ఆరోగ్యవంతులవుతారట. శ్రీరామచంద్ర నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారట. శ్రీరామ జయం అనే మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో అన్నింటా విజయం సాధిస్తారు. ఆంజనేయుడి అనుగ్రహం ఉంటే ఎటువంటి వ్యాధులైనా తొలగిపోతాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున సాయంత్రం సమయంలో ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి హనుమాన్ చాలీసా పఠించాలి. ఇలా చేస్తే హనుమంతుడి ఆశీస్సులు వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. రామనామంలో అమృతం ఉందని అంటారు. అలాంటి రామనామాన్ని ప్రీతితో పలికితే చాలు, ఈతి బాధలే కాదు, మోక్షం కూడా తనకు తానై వస్తుంది. చాలామందికి ఎన్నున్నా సరే మనసు ప్రశాంతంగా ఉండదు. అలాంటివారు నవమి రోజున రామాలయానికి వెళ్లి అక్కడ ఆవు నెయ్యి దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత జై శ్రీరామ్ అని మీ మనసులో 108 సార్లు జపించండి. ఇలా జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మనసు సంతోషంతో నిండిపోతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం రామ రామ వరాననే. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. శ్రీరామనవమి రోజున ఈ ఒక్క శ్లోకం పఠించడం వల్ల విష్ణువు సహస్రనామం పఠించినంత పుణ్య ఫలితం వస్తుందని స్వయంగా శివుడే తన భార్య పార్వతీదేవితో చెప్పినట్లు పురాణాల్లో వివరించబడింది. పురాణాల ప్రకారం రామనామాన్ని దేవతలందరూ స్తుతించారట. శివుడు కూడా రామనామానికి ఉన్న శక్తిని పార్వతికి వివరించాడు. ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో బాగా డబ్బు ఉండాలంటే రామనవమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో పసుపు నీళ్లు తీసుకుని రామరక్షా మంత్రాన్ని చదువుతూ పసుపు నీటిని మీ ఇల్లంతా చల్లండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదువుతూ పసుపు నీటిని ఇంటి నలుమూలల్లో చల్లండి. సంతాన ప్రాప్తి కోసం శ్రీరామనవమి రోజున రామాలయానికి వెళ్లి ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో కొబ్బరికాయను చుట్టి సీతాదేవికి సమర్పించి జై శ్రీరామ్ అని 108 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల సీతారాముల అనుగ్రహం వల్ల మీకు త్వరలోనే సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఎవరైతే ప్రతిరోజు రామనామం జపిస్తారో వాళ్లకి ఏది కోరుకున్నా, ఏది కావాలనుకున్న వెంటనే నెరవేరుతుందట.
ప్రతిరోజు 108 సార్లు శ్రీరామ అని జపిస్తే మీ కుటుంబమంతా సుఖసంతోషాలతో, సిరిసంపదలతో జీవిస్తారు. శ్రీరామనవమి రోజు రాములవారి చిత్రపటాన్ని గంధంతో అలంకరించాలి. బెల్లం పానకాన్ని నైవేద్యంగా సమర్పించి పూజలు చేయాలి. రాములవారికి ఇష్టమైన తులసీదళం, సీతమ్మకి ఇష్టమైన మారేడు దళాలతో పూజ చేయాలి. అలాగే హనుమంతుడికి ఇష్టమైన తమలపాకులు మీద జై శ్రీరామ్ అనే రాసి పూజ గదిలో పెట్టండి. లేదంటే తమలపాకుల దండను హనుమంతుడికి సమర్పించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శ్రీరామనవమి రోజు రామాయణాన్ని చదవడం లేదా రామాయణాన్ని వినడం వల్ల కోటి జన్మల పుణ్యప్రాప్తి లభిస్తుంది. శ్రీరామ శబ్దం జగత్తులోని మొట్టమొదటి మంగళకరమైన శబ్దమని పండితులు అంటున్నారు. శ్రీరామ శ్రీరామ అని అంటూనే ఉందాం. మన ఈ మానవ జన్మను తరించుదాం. జై శ్రీరామ్.